హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Krishnaveni. Welcome to my channel Naa Anubhavalu 9. ఇదిగోండి, ఇంకో పెళ్ళికి పసుపు కొట్టడం రెడీ అయింది. ఇదిగోండి, తనే శ్రేయ. శ్రేయ పెళ్ళి డిసెంబర్లో. ఈరోజు పసుపు కొట్టి పెళ్లి పనులు మొదలు పెడతారు. రోలు రోకళ్ళు చక్కగా రెడీ చేశారు. పసుపు కొమ్ములు కడిగి చక్కగా పెట్టారు. ముత్తైదులందరూ వచ్చారు. పసుపు కొట్టి వడియాలు పెడతారు. ఇదిగో వాళ్ళ పెద్దమ్మ పుష్ప గౌరీదేవిని చేస్తుందన్నమాట. ఇదిగో రోటి దగ్గర పెట్టింది, మంచం వేసి రెడీగా పెట్టారు కదా, అక్కడ కూడా పెట్టాలి. వడియాలు పెట్టేటప్పుడు కూడా గౌరీదేవిని పెడతారు. ఇదిగో ఈ పాప ఏమో వచ్చిన వాళ్ళందరికీ చక్కగా పసుపు రాస్తుంది. పెళ్లి కూతురు కూడా చక్కగా రెడీ అయింది. ముత్తైదులందరూ వచ్చేసారు. ఇదిగోండి, తోరాలు కట్టుకొని ఇలా తోరణాలు కడతారంట. ఒక 5 తోరణాలు ముత్తైదులకి పెద్దాళ్ళకి కట్టి పసుపు కొట్టడం మొదలు పెడతారు. తోరం పోసి పెట్టారు, అందరి చేతులకు కట్టుకున్నారు. వచ్చిన ముత్తైదులకి పసుపు బొట్టు గంధం ఇస్తున్నారు. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్ ఈ వీడియోని ఇంకెక్కువ మందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఇదిగోండి, ముత్తైదులందరూ పసుపు కొమ్ములు చేతిలో పట్టుకొని రెడీగా ఉన్నారు. అందరూ కలిసి రోట్లో వేస్తున్నారు. ఇది మీ వైపు ఎలా చేస్తారో, నేను ఈ పసుపు వీడియోలు ఇంతకుముందు కూడా చేశాను. దేనికి అదే వెరైటీ కదా అది. అదిగోండి, అందరూ పసుపు దాంట్లో వేసి ఏ విఘ్నం లేకుండా పెళ్లి పనులు చక్కగా జరిగిపోవాలి, పెళ్లి చక్కగా జరగాలని అందరూ దండం పెట్టుకొని పసుపు కొట్టడానికి రెడీ అయ్యారు. వచ్చిన వాళ్ళందరూ కలిసి గ్రూపుగా అందరూ నుంచున్నారు. ఇప్పుడు పెళ్లి కూతురు అమ్మ పెద్దమ్మ ఇద్దరూ పసుపు దంచుతున్నారు. అలానే వచ్చిన ముత్తైదులందరూ కూడా పసుపు దంచుతారనమాట. ఈ పసుపుతో పెళ్లి రోజు వాడతారు. తరంబ్రాలు బియ్యం కలపటం, పూజకి ఈ పసుపు వాడతారనమాట. ముందు శుభసూచకం కదా, దేనికైనా పసుపు కుంకుమ అంటాము. అందుకని పెళ్లి పనులు ఈ పసుపు కొట్టడంతోనే మొదలవుతాయి. పసుపు కొట్టి వడియాలు పెడతారు. ఇక ఆ రోజు నుంచి కార్డులు ప్రింట్ చేయించి కార్డులు పంచటము, ఇక అన్నీ పెళ్లి పనులన్నీ మొదలుపెట్టి చేస్తారనమాట. వచ్చిన వాళ్ళందరూ కలిసి పసుపు అందరూ అలా తలా ఒక పూట వేస్తారు. ఈలోపు వడియాలకు కూడా రెడీ చేశారు. ఆ వడియాలు కూడా వచ్చిన వాళ్ళందరూ ముత్తైదులందరూ ముందు తల్లి కొబ్బరికాయ కొట్టి ఇచ్చేసాక వచ్చిన వాళ్ళందరూ పెడతారు.
ఇంకా పెళ్ళంటే ఇంటి నిండా సందడి సందడి, అందరూ భలే సరదాగా పెద్దమ్మలు, పెదనాన్నలు, తాత, అన్నయ్య, మేనమామలు అందరూ కూడా చక్కగా ఈ కార్యక్రమంలో, అదిగో మేనమామ, వాళ్ళ ఆవిడ, అందరూ ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొన్నారు. భలే సందడి సందడిగా గడిచిపోయింది. వాళ్ళ అమ్మా నాన్న అందరూ అది భలే సరదాగా ఉంటుంది. ఇక పెళ్ళంటే ఇక పెళ్ళి మొదలుపెట్టిన దగ్గర నుంచి అయిపోయే వరకు సందడే సందడిక. వాళ్ళ ఫ్యామిలీ అన్నమాట. పెళ్లి కూతురు, వాళ్ళ అన్నయ్య, వాళ్ళ అమ్మ నాన్న, అలా వాళ్ళ అన్నయ్య తను, అది వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అమ్మ నాన్న. ఇప్పుడు ఆ పాపకి పెళ్లి జరుగుతుంది. ఇది ఇప్పుడేమో ఇంకా వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ పెదనాన్న, పెద్దమ్మ, మేనమామ వాళ్ళందరూ, వాళ్ళ పిన్ని, పిన్ని కూతుళ్ళు అందరూ. ఇదిగోండి ఇలా మంచం వేసి నాలుగు వైపులా తాంబూలం పెట్టి మధ్యలో గౌరీదేవిని పెట్టి తాంబూలం పెడతారు. ఒక బంగారు వస్తువు కూడా పెడతారు అక్కడ గౌరీదేవికి పెట్టి కొబ్బరికాయ కొట్టి వడియాలు పెట్టడం మొదలు పెడతారు. ముందు ఏ పనైనా తల్లితో చేయాలి అంటారు. తల్లే మెయిన్ అన్నిటికీ. ముందు తల్లి పెట్టిన తర్వాత ఇక అందరూ ముత్తైదులు వచ్చిన వాళ్ళందరూ వడియాలు పెడతారు. సందడి సందడిగా జరిగిపోతుంది. అందరూ వచ్చి జోకులేస్తా ఏదో ఒక సలహా ఇస్తూ ఉంటారు కదా. ఈ పల్లెటూరులో అయితే అదొక సందడి, అందరూ వస్తారు. అదే టౌన్లో ఎవరి ఇది జాబులు చేసేవాళ్ళు ఎవరికి అవకాశం ఉండదు ఇంత ఇదిగా ఇంతమంది రావటం అనేది. ఇదిగోండి పెద్దమ్మ పెదనాన్న, ఇంకా అందరూ సరదా సరదాగా పసుపు అంతా దంచేశారు చక్కగా మెత్తగా. అందరూ వాళ్ళ ఫ్యామిలీలతో ఫోటోలు సరదాగా బాగా జరిగింది కార్యక్రమం. అందరూ బాగా ఎంజాయ్ చేశారు. అందరూ పెళ్లి పనులు చేయటానికి రెడీ అయిపోయారనమాట. అంతా అందరూ అది ఆ కార్యక్రమం అయిన తర్వాత అందరూ ఫోటోలు దిగుతున్నారు. ఇప్పుడు ఆ పాప వాళ్ళ తాతగారు ఆయన కూడా పసుపు కొడుతున్నారు. మామ అల్లుళ్ళు కలిసి పసుపు కొడుతున్నారు ఇప్పుడు. వాళ్ళ పిన్ని గారు అమ్మాయిలు, అక్క చెల్లెళ్ళు. ఇదిగోండి మామ అల్లుళ్ళు ఇద్దరు కలిసి పసుపు చక్కగా కొట్టేస్తున్నారు. ఇక మేనమామ మేనల్లుళ్ళు. ఇంకా వచ్చిన ముత్తైదులందరికీ స్వీటు హటు పెట్టారు. ఆ కార్యక్రమం అయిపోయింది. వచ్చిన వాళ్ళందరికీ బట్టు గంధం ఇచ్చారు, పసుపు రాశారు. ఇప్పుడు స్వీటు హాటు పెట్టి కూల్ డ్రింక్ ఇచ్చి తాంబూలం ఇచ్చి పంపిస్తారనమాట. అదిగోండి చక్కగా దంచేశారు, పసుపు మొత్తం నలిగిపోయింది చక్కగా.
ముత్తైదులందరికీ తాంబూలం ఇస్తుంది. ఇలా ఈ కార్యక్రమం ఇలా జరిగింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఒక్క లైక్ చేస్తే మీదేమీ ఇదైపోదు, నాకు మాత్రం ఎంతో హెల్ప్గా ఉంటుంది. లైక్ చేయండి, వీడియో ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you friends.